హలో అండి అందరికీ, ఈరోజు రొయ్యలు పచ్చడి పడుతున్నాను చింతపండు పులుసుతో. ఇది ఎలా తయారు చేయాలో ఒకసారి చూసేద్దాం. దీనికి కావాల్సినవి రొయ్యలు. ఇది నీట్గా క్లీన్ చేసేసుకున్నా. ఈ నడుము మీద నరం ఉండిద్ది, ఇది శుభ్రంగా తీసేసి కడుక్కొని పెట్టుకున్నా. ఇది కారం, పచ్చికారం అండి. ఇది పసుపు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, చింతపండు అండి. అవి అర కేజీ రొయ్యలు ఉంటాయి, వంద గ్రాముల చింతపండు, లవంగాలు, అల్లం పొట్టు తీసి పెట్టుకున్న, ఎల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసేసాను. ఇక తయారు చేసుకుందాం. గిన్నె పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడి పడింది, రొయ్యలు వేసేసుకుందాం. బాండీ పెట్టుకున్నాను. ఈ మసాలాకు సంబంధించినవి ధనియాలు, జీలకర్ర, లవంగాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా ఏగితే చాలు, మరి మాడిపోతే బాగోవు, చేదొచ్చేసిద్ది పచ్చడి. ఇవి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఈలోపు చల్లారుతూ ఉంటాయి. మెంతులును ఆవాలండి, ఇవి కూడా వేపుకుందాం. మెంతులు ఆవాలు వేగిపోయినాయి, ప్లేట్లో తీసేసుకుందాం. ఈ చల్లారి ఈ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి పొడి. ఈ మెంతులును ఆవాలు, ఇదేమో మసాలా పొడి. ఈ పొడి కొట్టుకుంటే రెడీ అయిపోద్ది. గిన్నె పెట్టుకున్నానండి, నీళ్లు పోసుకుంటున్నా. చింతపండు పులుసు తీయటానికి చింతపండు ఉడకబెట్టుకోవాలి. చింతపండు ఉడకాలండి ఇది బాగా. మెంతిపిండి, ఆవపిండి మిక్సీ పట్టేసుకున్నానండి. ఇదేమో మసాలా పొడి. రొయ్యలు ఏగుతున్నాయి, ఇంకా పది నిమిషాలు అయితే రొయ్యలు. ఈ పక్కన చింతపండు కూడా ఉడుకుతుందండి, బాగా ఉడకాలి, ఇట్లా పొంగులు రావాలి. అల్లం వెల్లుల్లిపాయలు కూడా పేస్ట్ చేసేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ కూడా మిక్సీ పట్టేసుకున్నా. చింతపండు ఉడికిపోయింది, చింతపండు ఉడికిపోయిందండి. ఇది బాగా చల్లార. రొయ్యలు వేగిపోయినాయండి, ఇవి తేగాలి ఎర్రగా. ఈ గిన్నెలో వేసేసుకుంటున్నా. ఉప్పు కారం అవి కలుపుకోవాలి. చింతపండు ఇట్లా జల్లెడ గరిటెలో వేసుకుని పులుసు తీసుకోవాలండి, అది పిప్పు రాకుండా ఉంటుంది.
పచ్చడికి తాలింపు అండి ఇది. ఇది రొయ్యలు వేపిన ఆయిలే, అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేయాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేపుకోవాలండి, ఇది ఎర్రగా రావాలి. దీంట్లో తాలింపు దినుసులు ఏం వేయమండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టే, అదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయిందండి. దీంట్లోనే స్టవ్ కట్టేసిన తర్వాత మసాలా పొడి వేయాలి. ఇందా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అది. ఈ పచ్చడి కలుపుకుందామండి. ముందుగా ఒక గిన్నెలో రొయ్యలు వేపిన రొయ్యలు తీసుకున్నా. తర్వాత సాల్ట్ నేను సరిపడగా వేసేస్తున్నానండి సుమారుగా. మీరు కేజీలను బట్టి చూసుకుని సుమారు మీరు తినే ఉప్పు కారాలను బట్టి వేసుకోండి. సాల్టు, కారం, కారం ఎక్కువ తింటే దాన్ని బట్టి కలుపుకోండి, మేము కొంచెం తక్కువే తింటాం. పసుపు, ఇందాక చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా అది వేసేయాలి. ఇలా కలుపుకోవడమే. దీంట్లో కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని సాల్ట్ కలిపేసుకొని తాలింపు వేయటమే. ఇంకా కొంచెం సాల్ట్ తక్కువైందండి. తర్వాత ముక్కను పట్టింది కాబట్టి ఉప్పు కొంచెం వేసుకోవచ్చు, తర్వాత సరిపోద్ది. మెంతిపిండి, ఆవపిండి, తాలింపండి. ఆయిల్ కాగిన ఆయిల్ దీంట్లో పోసేయటమే. తాలింపు పోసేసాం కదా, కలిపేసుకోవాలి నీట్గా. రొయ్యల పచ్చడి రెడీ అయిపోయిందండి, కలిపేసాను, రెడీ అయిపోయింది. ఇక బాగుండిద్ది చింతపండు పులుసుతో ఒకసారి ట్రై చేయండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.